నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక జిల్లాకు ఒక కలెక్టరు, ఒక జాయింట్ కలెక్టరు, రెవెన్యూ పరంగా డిఆర్ఓ, సబ్ డివిజన్ పరంగా ఆర్డీఓలు, మండలంలో ఎంఆర్ఓలు ఉంటారు. పోలీస్ పరంగా జిల్లాకి ఎస్పీ, అడిషనల్ ఎస్పీ, ఇట్లా ఈ ఈ కేటగిరీ కేటగిరీలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ జిల్లాల్లో జిల్లా రథసారథులుగా ఉంటారు. మరి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల్లో ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కొక్క జిల్లా ఉమ్మడి జిల్లాలుగానే ఉన్నాయి, విడిపోయిన జిల్లాలుగా లేవు. పార్లమెంట్ వైజ్గా వైఎస్ఆర్సీ ప్రభుత్వం మాత్రమే జిల్లాలు విడగొట్టింది తప్ప టీడీపీ పరిపాలనలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒకే జిల్లా ఉండేది, రెండు పార్లమెంటు కలిపి ఒక జిల్లా ఉండేది. మరి ఆ టైంలో జిల్లాలకి కలెక్టర్లు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు, వారికున్న సబ్జెక్ట్స్ అన్ని వేరుకుంటాయి. జాయింట్ కలెక్టర్లుగా రెవెన్యూ అంటే ల్యాండ్కి సంబంధించిన విషయాలు చూడాలి, భూసేకరణ, భూ సంస్కరణలు, అదేవిధంగా వెల్ఫేర్ స్కీములన్నీ కూడా జాయింట్ కలెక్టర్ మీద భారం ఉండడం వల్ల అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ అంతా వేగంగా వెళ్ళట్లేదు అని చెప్పి జాయింట్ కలెక్టర్ల విభాగాన్ని రెండుగా చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు joint collector one, joint collector two అని రెండు విభాగాలు పెట్టి మరి అన్ని జిల్లాలకి జాయింట్ కలెక్టర్ వన్ అంటే కేవలం భూసేకరణ, భూ భూములకు సంబంధించిన విషయాలు మాత్రమే జాయింట్ కలెక్టర్ వన్ బాధ్యతలు తీసుకునేవాళ్ళు. Joint collector two welfare scheme చూసేవారు, social welfare, medical and health, అదేవిధంగా బీసీ వెల్ఫేర్, డిఆర్డిఏ, అలాగే సిపిఓ ప్లానింగ్, సివిల్ సప్లై, ఇట్లా వెల్ఫేర్ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఆ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని కూడా జాయింట్ కలెక్టర్ టూ చూసేవారు. వారిని అడిషనల్ చేసి joint collector one, joint collector two A J C అని చెప్పి విడగొట్టి అడిషనల్ జేసీగా విడగొట్టి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశారు. మరి పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది రోజులు మాత్రమే జాయింట్ కలెక్టర్ వన్ టూని కొనసాగించారు గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం కూడా. తర్వాత ఎప్పుడైతే పార్లమెంట్ వైజ్గా జిల్లాల్ని విడగొట్టారో అప్పటి నుండి ఒక్కో జిల్లాకి ఒకే జాయింట్ కలెక్టరు, ఒక కలెక్టరు ఒక జాయింట్ కలెక్టరు. రెండో జాయింట్ కలెక్టర్ని ఆ పోస్టులన్నీ కూడా రద్దు చేశారు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత మళ్ళీ రెండవ జాయింట్ కలెక్టర్ పోస్టు మళ్ళీ ప్రతి జిల్లాకి రాబోతుంది. రెండో జాయింట్ కలెక్టర్ చూడాల్సిన బాధ్యతలు కూడా మరి రెండు రోజుల్లోనే ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జాయింట్ కలెక్టర్ రెవెన్యూ అంటే ల్యాండ్ సంబంధించిన విషయాలు జాయింట్ కలెక్టర్ వన్ చూస్తారు. జాయింట్ కలెక్టర్ అంటే వెల్ఫేర్ సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా జాయింట్ కలెక్టర్ టూ చూస్తారు. చూసే విధంగా కూడా మరి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలని అవలంబించబోతుంది. మళ్ళీ రద్దయిన జాయింట్ కలెక్టర్ టూ పోస్టులు మళ్ళీ జిల్లాల్లో పునరావృతం కాబోతున్నాయి, పునరుద్ధరించబడుతున్నాయి. మరి జాయింట్ కలెక్టర్ టూలకి బాధ్యతలు పెరగడం వల్ల మరి కొత్తగా జాయింట్ కలెక్టర్లు వస్తారు. గ్రూప్ వన్ నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు ఉంటారు, డిఆర్ఓ ర్యాంక్ అధికారులు ఉంటారు. కాబట్టి జాయింట్ కలెక్టర్ టూకి వెల్ఫేర్ అంతా కూడా అప్పచెప్పే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మళ్ళీ ఒక జిల్లాకి ఒకే కలెక్టర్ ఉంటారు, జాయింట్ కలెక్టర్ వన్ ఉంటారు, జాయింట్ కలెక్టర్ టూ ఉంటారు, డిఆర్ఓ ఉంటారు. ఈ సెక్షన్ అంతా మామూలే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం రద్దు చేసిన జాయింట్ కలెక్టర్ టూ పోస్టుల్ని మళ్ళీ పునరుద్ధరించి అతి త్వరలోనే ప్రతి జిల్లాకి ఇంకో జాయింట్ కలెక్టర్ టూ పోస్టులు మంజూరు కాబోతున్నాయి. మళ్ళీ అధికారులు రాబోతున్నారు. మళ్ళీ ఆ ప్రక్రియ రావడం వల్ల వెల్ఫేర్ స్కీమ్స్ వేగంగా ముందుకెళ్ళడంతో పాటు జిల్లా యంత్రాంగం ఆయా శాఖలకు సంబంధించిన అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు మరి జాయింట్ కలెక్టర్ వన్ భూసేకరణలో ఆలస్యం లేకుండా ఉండాలంటే వారికి కొంత వెసులుబాటు కలిగించి ఆ ఒక్క సబ్జెక్ట్ అప్పచేయడం వల్ల ఎక్కడికక్కడ భూములు విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం జాయింట్ కలెక్టర్ వన్కు ఉంటుందనేది ప్రభుత్వం ఆలోచనగా త్వరలో మళ్ళీ అన్ని జిల్లాలకు జాయింట్ కలెక్టర్ టూ పోస్టులు మంజూరు కాబోతున్నాయి. త్వరలో జాయింట్ కలెక్టర్లు రెండో జాయింట్ కలెక్టర్లు ప్రతి జిల్లాకి రావడానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.